యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని పైల్వాన్పురం గ్రామంలో ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ సౌజన్యంతో గ్రామ ప్రజలకు ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమం గ్రామ సర్పంచ్ Baddam Karuna Pawan Kumar సమక్షంలో జరిగింది. హెల్త్ క్యాంపును ప్రారంభించిన అనంతరం సర్పంచ్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపట్టినందుకు ఏజీఐ ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని అభినందించారు. ఈ హెల్త్ క్యాంపులో బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి అవసరమైనటువంటి వారికి టాబ్లెట్లు అందించనున్నట్లు తెలిపారు. ఎంబీబీఎస్ డాక్టర్ సమక్షంలో వైద్య సేవలు అందించబడినందున గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని కోరారు.
పైల్వాన్పూర్ గ్రామంలో AGI Greenpac glass factory తరఫున మేము ప్రజలకి ఆరోగ్య క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ ఇట్లాంటి అన్నిటికీ పరీక్షలు చేసి వాళ్ళకి అవసరమైన మందులు కంప్లీట్గా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేము నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. సో ఈ సదుపాయాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి.
ఏమేమి ఇస్తారు ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకు అందుబాటులో ఏమున్నాయి?
సో ఇక్కడ BP, sugar, thyroid, so asthma, రక్తహీనత ఇట్లాంటి అన్నిటికీ కూడా జలుబు, దగ్గు, ఎలాంటి జనరల్ ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ చూసి వాళ్ళకు ఉచితంగా మందులు ఇవ్వబడుతుంది. ఏదైనా ఇంకా ఏదైనా పెద్ద బీమారి ఉంటే వాళ్ళను పెద్ద సెంటర్కి రిఫర్ చేయబడుతుంది.
ఈరోజు పైల్వాన్పూర్ గ్రామంలో ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో ఉచితంగా ఆరోగ్య శిబిరం పెట్టడం జరిగింది. దానికి ఏజీఐ గ్లాస్ ఫ్యాక్టరీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా పైల్వాన్పూర్ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ వచ్చి ఇందులో పాల్గొని వాళ్ళకి ఎలాంటి సమస్య, అది ఆరోగ్య సమస్యలు ఉన్నా చూపించుకోగలరని మనం.
రోజు మా గ్రామమైన పైల్వాన్పూర్ గ్రామంలో ఏజీఐ కంపెనీ వారు ఉచిత ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. సో గ్రామ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాము. దీనిలో జనరల్ చెకప్, బీపీ, షుగరు, తగు అన్ని ఆరోగ్య సంబంధించిన అన్ని పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరినీ కోరుతున్నాను, వచ్చి మీ సమస్యల్ని పరిష్కరించుకోగలరని విజ్ఞప్తి.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పైల్వాన్పూర్ గ్రామంలో ఏజీఐ గ్లాస్ ప్యాక్ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆధ్వర్యం వారి సహకారంతో ఈరోజు పైల్వాన్పూర్ గ్రామంలో వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీంట్లో జనరల్ బాడీ చెకప్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, బీపీ, షుగర్ ఇలాంటి ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి మందులు మరియు ఇతర పరికరాలు, సామాగ్రి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మా గ్రామంలో నిర్వహించినందుకు ఏజీఐ గ్లాస్ ప్యాక్ వారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ ఈ.